హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు వెరైటీగా ఒక స్నాక్స్ చేస్తానండి, మీరు కూడా చేసుకుని తినండి. పుల్లటి పెరుగుతోండి, పెరుగు మిగిలిపోతే దాంతో మీరు స్నాక్స్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో తొందరగా చేసుకోవచ్చు, పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఈవినింగు వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఈ వడలు చేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలి ఏంటి అనేది స్టార్ట్ చేస్తానండి. Welcome to our channel Vijaya, మీ విజయ అండి. ఇదిగోండి, ఇప్పుడు మనం దీనిలో ఉల్లిపాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదిగోండి పుదీనా, కరివేపాకు, క్యారెట్లు, ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి ఉప్పు, కారము. ఇప్పుడు దీన్ని మనము బాగా కలుపుకోవాలండి. ఇట్లా చూడండి, ఇగో ఇదిగో ఇలా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకుంటే అండి దీని టేస్ట్ అదేనండి, బాగా టేస్ట్ వస్తుంది. ఇట్లా బాగా కలుపుకున్నాం అనుకోండి మనము, ఇగో చూడండి, ఇగో ఇట్లా ఇట్లా కలుపుకోవాలి. దీంట్లో మనము పుల్లటి పెరుగండి, ఇది నేను ఏ రోజుకి ఆ రోజు ఏ పూటకు ఆ పూట తోడేసుకుంటాను. అది మిగిలిపోయింది ఇట్లా ఒక గిన్నెలో వేసేస్తాను. ఇప్పుడు ఇది మనం ఒక గరిటె వేసుకుందాము, చూద్దామండి. ఒక గరిటె కొంచెం వేసుకున్నాక 1.5 గరిటె వేసుకున్నాను. ఒకవేళ మనము ఇది కలుపుకుంటూ క్వాంటిటీ మనకి ఎంత తింటామో క్వాంటిటీని బట్టి మనం కలుపుకోవాలండి.
ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మీరు కొంచెం ఎక్కువ పెరుగు వేసుకోండి. దాన్ని బట్టి మనం బియ్యపిండి ఎంత వేసుకోవాలి ఏంటి అనేది చూసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది బియ్యపిండి. మనము దీనిని ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, ఎంతెంత కలుపుకోవాలి ఏంటిది అనేది. ఉప్పు, కారము, పసుపు మీ రుచిని తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. మనము వడలు వేసుకునేట్టుగా బియ్యపిండి వేసుకోవాలి. ఇదిగోండి, చూసుకోవాలి మనము. బాగా పలచగా వేసుకుంటే నూనె ఎక్కువ పీలుస్తుంది. బియ్యపిండి బయట నుంచి కొనుక్కొచ్చిందే. ఇంతకుముందు అయితే నేను బియ్యము పట్టించేదాన్ని, ఇప్పుడు పట్టించట్లేదు ఫ్రెండ్స్. ఈజీగా అయిపోతుంది, ఇక బయట దొరుకుతున్నాయి. ఏదైనా ఒకటే. ఇది మొత్తం పడుతుంది ఫ్రెండ్స్, చూసి వేసుకోండి బియ్యపిండి. పెరుగు కూడా అంతే, మనకి ఎంత క్వాంటిటీ మనము వడలు చేయాలనుకుంటున్నాము దానికి తగ్గట్టుగా మనము బియ్య పిండిని కానీ పెరుగు కానీ వేసుకోవాలి. మీకు పెరుగు లేకపోతే మజ్జిగైనా పుల్లటిది, దీనికి ఎంత పులుపు ఉంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఉండవ్వాలి మనకి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇట్లా మనం ఇప్పుడు వడలు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెము నీళ్లు తడి చేసుకుంటూ వడలు వేసుకుంటుంటే మన చేతికి అతుక్కోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని నీళ్లు తీసుకుంటాను.
నూనె కాగేలోపు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నూనెని హై మీదే పెట్టుకుందాము. చిన్న చిన్నగా ఇంతంత చూడండి, ఇగో ఇంతంత. ఇట్లా వడల్లాగా ఒత్తుకోండి ఫ్రెండ్స్. చేతికి అతుక్కుంటుంది అన్నప్పుడు కొంచెం నీళ్ళలో తడి చేసుకోండి, నీళ్ళలో చేయబెట్టండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి చక్కగా చేతికి అతుక్కోకుండా చక్కగా వస్తుంది. దీంట్లోకి పండు మిర్చి, మిరపకాయలు పండిపోయినవి వేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ వస్తాయి వీటికి.
ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు. ఇప్పుడు నేను ఈవినింగ్ స్నాక్స్గా చేసుకుంటున్నానండి. మీరు మార్నింగ్ కూడా చక్కగా బ్రేక్ఫాస్ట్ టీ ఇది చేసుకొని చక్కగా మీరు టీ తాగొచ్చు, పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు. సాయంత్రము ఇవి వేడివేడిగా తింటూ టీ తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఈజీగా అయిపోతుంది. మనకి పెరుగు మిగిలిపోయింది పారేయాల్సిన అవసరం లేదు, చక్కగా దీనికి ఉపయోగించుకోండి. చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఇది. కొంచెము వీటికి ఎరుపుగానే ఉండాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అవి కొంచెం ఎర్రగా వేగినట్టు అయితేనే టేస్ట్ వస్తుంది. అలా ఉంటేనే బాగుంటుంది, తెల్లగా ఉంటే బాగోదు. కొంచెం ఎర్రగా వేగేటట్టు చేసుకోండి. హైలోనే పెట్టుకోండి మంట, సిమ్ మీద పెట్టుకోకండి, ఎందుకంటే పుల్ల పెరుగు కదా పీల్చేస్తుంది. మంట తక్కువ మీద పెడితే పీల్చేస్తుంది నూనె. ఇలా ఎర్రగా వేగేటట్టు చేసుకోవాలి, అప్పుడే వాటికి టేస్ట్ వస్తాయి.
పిండిని బాగా పల్చగా చేసుకోకండి ఫ్రెండ్స్, నూనె పీల్చేస్తుంది ఇది. ఎందుకంటే పుల్ల పెరుగు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పుల్ల పెరుగు కాబట్టి నూనె ఎక్కువ పీల్చేస్తుంది. కొంచెం గట్టిగానే కలుపుకోండి. మనము శనగపప్పు వడలు చేసుకుంటాం కదా, అలా ఆ రకంగా చేసుకోండి. ఈ పుల్ల పెరుగుతోటి చాలా రకాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చల్ల చక్రాలు చేసుకోవచ్చు, చల్ల పిండి చేసుకోవచ్చు. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగుని మనకి పారేయాల్సిన అవసరమే లేదు. చక్కగా పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ బాగా ఇష్టపడతారు. మా మనవరాళ్ళకి, మా అమ్మాయి వాళ్ళకైతే ఎంత ఇష్టం అంటే ఇవి చాలా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. కొంచెము పెద్ద పెద్దగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. అదో ఇప్పుడు ఒకటి పెద్ద చేసి చూపించాను చూడండి, అట్లా.
స్టవ్ ఆపేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంతో ఈజీగా టేస్టీగా పిల్లలు ఇష్టపడే స్నాక్స్ అండి. అసలు ఎంత ఇది తింటుంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తారు, వాళ్ళు కూడా కావాలి ఇంకా అంటారు. చూడండి, ఇలా వేయించుకోండి, మీరు ఇలా చేసుకోండి, తినండి. నాకు ఎలా ఉంది ఏంటో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈ వడలు తింటూ ఈ ఉల్లిపాయలని కొరుక్కుని తినండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్.